పోలవరం మండలం ఆర్ అండ్ ఆర్ కొత్త కోండ్రుకోట కాలనీలోని ఎంపీ యుపి స్కూల్ ఐదో వార్షికోత్సవం ఘనంగా జరిగింది ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉప్పే మహాలక్ష్మయ్య మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ఆంగ్ల మాధ్యమంలో బోధన స్పోకెన్ ఇంగ్లీష్ జీకే కరెంట్ అఫైర్స్పై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని తెలిపారు వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని బడి మానివేసిన విద్యార్థులను తిరిగి బడిలో చేర్పిస్తున్నామని ఆయన పేర్కొన్నారు విద్యార్థుల్లోని నైపుణ్యాలను వెలికితీసేందుకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ వేడుకల్లో ఎస్ఎంసీ చైర్మన్ ఇతర ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులు గ్రామస్తులు పెద్దలు పాల్గొన్నారు come on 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 അങ്ങനെ പച്ചക്കസ് గతంలో జరిగిపోయిన యూజెటే పని నెంబర్ వన్ ఫోటో ప్రజెంటాన్స్ ప్రజెంట్ న్యూస్టమ్స్ నెంబర్ త్రీ ప్రజెంట్ పర్ఫెక్టన్ ఫోర్ ప్రెజెంట్ పర్ఫెక్ట్ న్యూస్టర్

సబ్జెక్ట్ ప్లస్ verb first form less object simple present tense lo subject ga he ga ni she ga ni it ga ni well. he ga हिमाचल प्रदेश नंबर टू पंजाब चंडीघ् नंबर थ्री हरियाणा चंडीगढ़ मनपुर राजस्थान मेपुर नंबर फाइव